అసలు ఏంటి మీ ప్రాబ్లం?
గ్రామ పంచాయతీ కోబెనాయక్ తండా, మండల్ మాడుగుల్, రంగారెడ్డి జిల్లా.
ఆన్లో
ఏంటి మీ ప్రాబ్లం?
నేను ఇంత నాకు వచ్చే ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్ తోని డబ్బుతోని ఐదు ఐదు సంవత్సరాలు కూడబెట్టిన డబ్బుతోని నేను ఆరు గుంటల భూమి తీసుకున్నా. ఆ భూమి ఇంతవరకు మ్యూటేషన్ కాలేదు. పన్నెండు నేను తీసుకున్న పద్దెనిమిది గుంటలు, పద్దెనిమిది గుంటల్లో పన్నెండు గుంటలు నా పాస్బుక్లో ఎక్కింది. కానీ ఆరు గుంటలు మాత్రం పెండింగ్లో మ్యూటేషన్ చేయలేదు. అది ఇంతవరకు ఐదేళ్ల నుంచి కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి వినియోగించిన కానీ వాళ్ళు స్పందన ఏం రాలేదు ఇంతవరకు. ఆ మ్యూటేషన్ ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వము ఆ మ్యూటేషన్ను నా పాస్బుక్లో నమోదు చేస్తారని నేను ఆశిస్తూ ఇక్కడికి విన్నపం చేసి దరఖాస్తు సమర్పించాను. వాళ్ళ అంత ఐదేళ్ళు చేయనందుకు వాళ్ళు ఈ హ్యాండిక్రాఫ్ట్ వాళ్ళ వాళ్ళని గమనించి ఎంఆర్ఓ కానీ ఇప్పుడు కలెక్టర్ గారే కానీ అట్టి మ్యూటేషన్ను అది త్వరలో చేస్తారని నేను విన్నవించుతూ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పుడు లోపట్ల మీకు అధికారులు ఏమని స్పందించారు మీకు ఈ విషయం చెప్తే?
విషయాలు చెప్తే అది మ్యూటేషన్ ఎందుకు కాలేదు అని అడుగుతున్నారు వాళ్ళు. ఇంతవరకు కాలేదని నేను అన్నా. అంటే అది రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు రాస్తామని చెప్పారు, అంతే.
మీకు ఏమైనా హామీ ఇచ్చిరా, ఇది జరుగుతుంది ఖచ్చితంగా చేస్తామని ఏమైనా?
ఖచ్చితంగా అవుతుందని చెప్పారు.
మాకు మాకు గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి మేము ఆ భూమిని ఆరు గుంటల భూమిని కొని కూడా ఇప్పటి వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు మ్యూటేషన్ అప్లికేషన్ పెండింగ్ లో ఉన్నందున ఇప్పుడు ప్రజావాణి సీఎం క్యాంప్ ఆఫీస్ కు వచ్చాము. సో ఇక్కడ అధికారులు ఏమన్నారంటే మేము ఖచ్చితంగా రంగారెడ్డి కలెక్టరేట్ కి పంపిస్తాము, ఎంఆర్ ఆఫీస్ కూడా మాడుగుల మండలి పంపిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో అధికారులు స్పందించారు కాబట్టి మాకు కూడా కొంచెం విన్నవించినాము కాబట్టి మాకు చేస్తారని చెప్పేసి న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము.
గ్రామం మద్దికుంట. మద్దికుంటలో మా డాడీ లక్ష్ లక్ష్మయ్య, తన మమ్మీ సయవ. దీనివల్ల మాకు ల్యాండ్ విషయంలో గొడవలు జరుగుతుంది సార్. దీనివల్ల ఎస్ఐ గారికి మేము అప్లికేషన్ ఇచ్చినాం, డిఎస్పీ దగ్గరికి పోయినాం, సిఐ దగ్గరికి పోయినాం, ఎవరు పట్టించుకోవడం లేదు సార్. ఈ ఎంఆర్ఓ దగ్గర పోయినాం మేడం సార్. దీనివల్ల మా భూమి కోసం ఎవరు సహకరించడం లేదు మేడం. దీనివల్ల మేము ఇక్కడ దాకా రావడం కుదిరింది. పది రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి మేము దాచుకొని దాచుకొని ఇంటి దగ్గరికి వెళ్తేనేమో కేసులు చేయడం, మా మమ్మీని గుంజి కొట్టడము, ఎస్ఐ కానిస్టేబుల్ కొట్టడము, మా డాడీని కొట్టడము, పది రోజుల నుంచి కొట్టడము, నన్ను కొట్టడము, నన్ను కేసు చేసింది సార్ ఆల్రెడీ ఒకసారి. మరోసారి వచ్చిన సార్, వచ్చిన తర్వాత భూమి గొడవలో చేసింది సార్, కబ్జా చేసింది సార్. దీనివల్ల మా పెద్ద పాప వేరే వాళ్ళకి దొంగతనాలు అమ్మింది సార్. అసైన్మెంట్ భూమి ఇది, దీన్ని మాకు గవర్నమెంట్ ఇచ్చిన భూమి, తాతల నుంచి మేము కబ్జాలో ఉన్నాం సార్. ఇది రెండు ఎకరాల పదిహేను గుంటల ముప్పై గుంటల భూమిలో అది కబ్జా చేసింది సార్. కడిలు వాదిరు దొంగతనం. అలా స్టేట్ గట్టి పోతే గడపరలు గుడ్డలు బట్టి నరకమని భయపట్టిస్తారు సార్. దీనివల్ల దీనివల్ల మేము ప్రాణ భయంతో ఇక్కడ రావడం జరిగింది సార్. ఇప్పుడు ఇంటికి పోదామన్నా కానీ మూడు సార్లు కాల్ చేస్తున్నారు సార్ ఎస్ఐ సాబ్. ఇప్పటికి మూడు నాలుగు సార్లు ఫోన్లు అవుతున్నాయి సార్. దీనివల్ల
దేని గురించి చేస్తున్నారు?
భూమి అమ్ముకున్నాడు మాది.
భూమి అమ్ముకొని దొంగతనం నా భూమి అమ్ముకొని నా నామినీ రిటర్న్ కేసు చేస్తుంది సార్. ఇక కరెంట్ యాభై వేలు లంచం ఇమ్మని అడుగుతున్నాం సార్ రామాయుడు ఎస్ఐ గారు.
వచ్చిండు.
ఇప్పుడు మీ భూమి మీద అన్నట్టుగా మీ దగ్గర పట్టా పేపర్లు అయితే ఉంటాయి కదా, మరి అవన్నీ ఎక్కడ మీరు చూపించలేదా?
ఉన్నాయి సార్, ఉన్నాయి కానీ ఇవి పట్టించుకుంటాడు. చూపితే పట్టుకుంటే సార్. ఇదేంటి సార్, ఇగో మా కేసు పడతలేదు సార్.
వాళ్ళ కేసు పడతలేడు,
ఇగో ఇది ఉంది, పట్టా పాస్బుక్ ఉంది, ఇది ఉంది, మాకు అన్ని ఉన్నాయి సార్ ఆధారాలు.
ఆ. ఆ.
అప్పుడు అప్పుడు ఇచ్చిన
అప్పుడు గవర్నమెంట్ ఇందిరమ్మ కింద అప్పుడు ఇచ్చిన భూమి కాగితాలు కట్టి పట్ట కాగితాలు కట్టి ఉన్నాయి సార్. ఇగో సీఎం ఎస్ఐ గారికి మేము రాసిన కాగితం సార్, పట్టించుకోలేడు. ఎంఆర్ఓకు రాసిన మేడం కేసు చేయమని చెప్పింది సార్. ఇది డిఎస్పీ గారికి రాసినాం సార్.
ఇంటికి రానిస్తలేరు.
దీనివల్ల మాకు ప్రాణ భయం ఉంది.
ఇప్పుడు డిఎస్పీ గారు ఏమని స్పందించారు దీనిపైన?
డిఎస్పీ గారు సిఐ గారికి రాస్తే సిఐ గారు పట్టించుకోవడం లేదు సార్. దీనివల్ల అందుకోసం ఇక్కడ మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము ఇక్కడ రావడం జరిగింది సార్.
ఆ.
ఇక్కడ అప్లికేషన్ పెట్టడం జరిగింది.
ఆ.
దీనివల్ల మాకు బాగా ప్రాణ భయం ఉంది. ఇప్పుడు ఇంటికి పోవడానికి సో మాకు ప్రాణ భయం ఉంది. దీనివల్ల బాగా టార్చర్ చేస్తారు సార్. ఇంటికి వచ్చినా కానీ మేము ప్రాణంతో బతకనీయం, చంపేస్తాం నిన్న అని చెప్పేసి ఊళ్ళో కొన్న వాళ్ళు ఈ ఎస్ఐ తోటి
ఎవరన్నారు అట్లా మిమ్మల్ని?
కొన్న వాళ్ళు చెప్తారు, కొన్న వాళ్ళు తిరుగుతుండ్రు, కొన్న వాళ్ళు మా కాలనీ వారు మళ్ళీ
కట్టుకొని చెప్తారు. కొన్న వాళ్ళు చెప్తారు. కొన్న వాళ్ళు ఏమంటే బీజేపీ అధ్యక్షుడు ఉన్నాడు సార్ అక్కడ, రాజు గొల్ల ముత్యాల రాజు అనే వ్యక్తి. ఆ రాజు నేను ముంగడ అవుతున్నా నీకు ఎందుకు భయం అని చెప్పేసి నా ప్రాణ మమ్మల్ని పాంచడానికి రెడీ అవుతారు సార్. గడ్డపాలు గుడ్డలు పట్టుకొని ఉన్నా సార్. వీడియోలు ఉన్నాయి సార్ మా దగ్గర. ఆ ఎస్ఐ ఉంటే ఎస్ఐ పట్టించుకోవడం లేదు సార్. బయటకు వెళ్ళకూడదు, లేదా కొట్టి కేసు చేస్తున్నారు సార్. నేను వాళ్ళు ఇప్పటికి రెండు మూడు సార్లు ఫోన్లు వచ్చినాయి సార్. ఇప్పటికి మాకు ఫోన్ నెంబర్
ఇప్పుడు ఫోన్ చేసి వాళ్ళు ఏమంటారు? ఇప్పుడు ఫోన్ చేసి ఏమంటారు?
నేను ఆడలేదు సార్ ఇప్పటికి. కాదు ఇప్పుడు కాదు ఫోన్ ఇప్పుడు లేస్తే ఇలా ఆడితే మాట్లాడతారు సార్.
లేవట్లేదు, అందులో మళ్ళీ రావట్లేదు.
ఇప్పుడు మిమ్మల్ని కొట్టిన మాట అయితే వాస్తవమేనా అంటే అది తెలుసా అందరికి?
తెలుసు తెలుసు సార్. మా అమ్మ లంగ కడిగి దింపారు సార్. నేను నేను తప్పించుకుని ఊరికేసిన సార్.
మొన్న వచ్చి గుంజిండు ఆదివారం రోజు, ఆదివారం రోజు వచ్చి కొంగబట్టేటు గుంజితే నేను అన్న ఈ ఆరు గంటలకు నేను రాను, ఏ ఎస్ఐ రమ్మను, నేను పొద్దుగాల వస్తా కానీ నేను రాను అని చెప్పిన.
అవతల పడ్డా మా అమ్మని దొరికించుకున్నారు సార్.
అంటే ఎందుకమ్మా ఎస్ఐ కలిసేద్దున్నాడు నువ్వు, నేను ఆడు ఎక్కించుకోపోతున్నాడు అని వచ్చిండు. నేను రాను సార్, ఇప్పుడు రాను నేను అని ఆయనతో నేను ఊకున్నా. ఊకుంటే వస్తావరా వస్తావరా అని రాను, నువ్వేం చేసుకుంటావు చేసుకోపోమ్మని నేను అన్నా. నువ్వేం చేసుకుంటావు, నన్ను కోసుకుంటావా, మరి నన్ను ఏం చేస్తావు నువ్వు రాత్రి ఈ ఆరు గంటలకు, నేను రాను, నేను రానంటే రాను అని అన్నా. అని తెల్లారి నేను మళ్ళీ బయలుదేరినా అక్కడికి వెళ్ళి. మళ్ళీ ఫోన్ మీద ఫోను, ఫోన్ మీద ఫోన్, నేను పొద్దున్న దాకా ఫోన్ చేసిండు. ఫోన్ చేసినా నేను రెండు సార్లు లేవట్టినా సార్ అని ఇక్కడ లేనని చెప్పిన. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మూడు మట్ల రెండు మట్ల మళ్ళీ ఫోన్లు వచ్చినాయి.
రెండు ఫోన్లు ఫోన్ చేస్తుంది సార్. దీనివల్ల మాకు బాగా ప్రాణ భయం ఉంది సార్.
వాళ్ళని పట్టుకుంటలేడు, మమ్మల్ని పట్టుకుంటుండు. మళ్ళీ మాదే భూమి, మా బావ అక్కడ అమ్ముకున్న దొంగతనాల కులం కెరకలేదు, ఊరోళ్ళకి ఎరకలేదు, పెద్ద మనుషులు తెలియదు, ఓళ్ళకు తెలియదు.
మా తాత సంపాదించిన ఆస్తి
దొంగతనంలో ఐదు లక్షలు ఇచ్చి భూమి తీసుకున్నాడు. వాళ్ళు బెస్ట్ అది ముడగంబాల బెస్తా ముడగంబాల కొడుకు రాజు కొన్నాడు.
దీనికి ఎస్ఐ గారు స్పందించడం లేదు సార్. దీనికి.
కొని రెండే నెలలు అవుతుంది. కొని మొత్తం మమ్మల్ని పంట పెట్టనిత్తలేడు, ఏం పెట్టనిత్తలేడు. ఇంత పొలం వేసుకున్నాడు. చేనులో పోతే బాగా ప్రాబ్లం జరుగుతుంది సార్. అక్కడ పోతే పిల్లగాని చంపేస్తామని అక్కడ అంటారు. నాకు ఒక్క కొడుకు చంపేస్తామంటారు. మొత్తం ప్రాబ్లం అవుతుంది సార్. ఇందాక వచ్చిన మీ.